సార్. అడ్డం కట్టేసి ఉంటే పెద్ద మనుషులు చెప్తే ఇట్లా కట్టేస్తే నన్ను ఎట్లా బయటికి పోవాలా, ఎట్లా లోపల రావాలప్ప అని చెప్పినాను సార్. చెప్తే నువ్వు పెద్ద మనుషులు కల్లా చెప్పివా, వైఎస్ఆర్ లీడర్లు దొలకొండ్రా పోయి అని పైపు తీసుకొని ఇచ్చాను సార్, కొట్టాడు సార్.
రాళ్ళు తీసుకొని పైప్ తీసుకొని కట్టెలు తీసుకొని
ఇచ్చాను సార్, కొట్టాడు సార్. ఆ తీరు సార్, ఎవరు ఇడిపిస్తే కానీ ఇడిపించలేదు సార్.
మరి రాజకీయం వచ్చేది అంటారు సార్.
ఒక గంటన్నర ఎవరిని తోలుకొని వస్తావు పో, స్టేషన్లో పెట్టుకో, ఏం మాటలవుతుంది అంటారు సార్.
రాజకీయం వస్తే చంపేస్తారు సార్.
నూనె తాగుతామంటే తాగండి, తాగి చచ్చిపోండి అట్లా ఇట్లా అంటారు సార్.
మందు తాగి వేడే మందు తాగి వేడే అంత కొడతారు సార్.
మరి
ఖచ్చితంగా మందు దాగే తిడతాం సార్. ఇప్పుడు అయ్యింది అయితే పోయి పోతుంది. నన్ను నాది ధ్యాస లేదు నాకు. ఆల్రెడీ మందు డబ్బు కానీ తెచ్చుకున్నాను కూడా. నేను మందు మందు డబ్బు కానీ తెచ్చినాను సార్.
వాడు కూడా మా చేత కాదు సారు. ఆవిడ చూసుకున్నా మీ చేతి నుండి మనకి అంత దీపం
సార్ మందు డబ్బు కానీ తాగుతాం సార్, ఇడిచేయలేదు.
యారి దగ్గరకు వచ్చి పెడతాం సారు. అందరూ ఉంటా మా ఇంట్లోన
ఎన్ని మంది చెప్తే కానీ అట్లే కొడతాడు సార్. చెవు వినపడదు సార్ నాకు ఇప్పుడు.
కంచెలు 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 పడిపోయారు సార్.
మీసాలు కాదు సార్, మీసాలు కాదు, జాలోడి కరేపు మగ పెద్ద అరివాణము. ఇంతోటి ఏం సార్ జోరుజోని నానేమన్నా ఎవరి జోలికైనా పోతానా?
మాది గేట్
మనం ఎవరు తండ్రి
నా నా ఇల్లేమో నానేమో, ఎవరి జోలికి పోను సార్ నేను.
మా సంసారమే చాలా అయిపోయింది సార్.
టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు మా పా
టీడీపీ వాళ్ళు సార్.
అప్పుడు కాదు మీది, ఇప్పుడు మీ పార్టీ వాళ్ళని పిలుచుకుంటారు.
మా పార్టీ వచ్చేది చంపుతామంటారు.
ఇప్పుడు మీ పార్టీ వాళ్ళు ఏం చేస్తారో ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ టీడీపీ వాళ్ళకి ఏం చెప్పినా అట్లా ఇట్లా అంటున్నారు సార్ వాళ్ళు.
పార్టీలు మేము ఆడదోలుకోబడి సార్. మా మా ఉండేది ఇంతమంది ఆమె.
వాళ్ళు పోండి, ఏమి ఆతులు పెడతారా మిషన్ పోండి.
మా మావి నలభై ఇండ్లు ఉండవి అంటారు వాళ్ళు. నలభై ఇండ్లు ఉంటే మనం సంతోషిస్తారు సార్.
వాళ్ళు సారు
మామేం చేయాలి సార్, వాళ్ళు నలభై ఐదు ఏళ్ళట ఎవరింట్లో వాళ్ళు చేసుకుని తినేది బిర్రయ్యేది.
మా లేవు మావి. మా
వాళ్ళు కూడా నలభై నలభై
ఇంత జోరుతుంది మేము సార్. అట్లయితే ఉండకూడదు సార్, ఒంటిగలు ఉండకూడదా?
మేము చదివే
ఏకైనా ఎడ్లు కట్టేసేది, ఎనబట్లు కట్టేసేది.
అడ్డం దారికి కట్టేస్తారు సార్. ఈ లెటర్ చదవండి సార్, మీకు దాంట్లో కానీ పడుతుంది. సెక్రటరీ అవన్నీ రాసి ఇచ్చినారు, ఎవరు కట్టద్దప్ప ఎవరు ఇడ్చద్దప్ప అని చెప్పారు.
అందరు చెప్పి చెప్పి ఊరే ఆడిపోతుంది సార్.
నన్ను లోపలే చేసుకున్నాను, ట్యాటర్ ఇడుచుకునే కానీ
మిమ్మల్ని ఊకే ఇడుపు ఇంకా సంపదలుతాం మిమ్మల్ని అంటున్నారు సార్. ఇంకా వాళ్ళు మీ ప్రాణాలు తీసినాం అట్లా ఇట్లా అంటున్నారు.
ఇల్లు దారి రాదంటే లోపలే పైకేసినారు సార్. ఇల్లు మా ఇంటి ముందు రాకూడదంటే నానే వేసుకున్నాను.
మరి ఆడ బతకాలి సార్ నేను. లేకుంటే మీరు ధర్మం ఎవరు చెప్తారో పెద్ద మనుషులు చెప్పిన కాడికి మీరే తీసుకునండి అని చెప్పినాం సార్.
చేసుకొచ్చిన పిల్లలు కొడతారా?
అయినా వాళ్ళు అంటారు ఎంటికలు పెరుగుతాడు దొంగతాను అంటాడు.
ఆ పాప
ఏం వాళ్ళు ఉండకూడదు మామా,
దొంగతాడా దొంగతాడా ఆ యొక్క మనిషి ఉండేది ఊర్లో మాకు నొప్పి ఎవరు
నేను దోషులు ఉండదంటే దెంగకుండా సార్.
అట్లా జోరులు వేస్తారు. ఉండాలా లేదా మీద వాళ్ళు అది సౌకర్యం మాకు ఉండేది. ఇక్కడ వాళ్ళకి లేదు సార్.
కొట్టుకుంటే కానీ కొట్టుకుని సార్, దమ్ము దొంగతాను బంగానంటే ఎంత సార్ ఉండి సార్ తినముడే సార్ మాదే.
అది దొరికే మాట.
కొట్ట కొట్టి ఎత్త కొట్టి చూడమ్మా.
ఉండాలా ఎటుకని పోతున్నాము.
లేదు సార్, ఇప్పుడు సాయంత్రం కలిసి కానీ పోదామని వచ్చినాము.
అట్లా పట్టారు సార్. తెచ్చుకొని తినమని మనం కాదు, ముందు ఎట్లా చేస్తున్నాం చేసి పిల్లలుగా ఎట్లా
రాత్రి ఏం జరగలేదు సార్, రాత్రి ఏమేమి అనలేదు, అన్న ఏమనరాదు.
పక్కనే పెట్టాడు సార్.
పొద్దున్న పెద్ద మనుషులు చెప్తే ఇంకా అడ్డు అడ్డం రెండు అద్దులు ఇక్కడ మంచము ఇక్కడ కట్టి పెట్టిండ్రి, ఎట్లా పోవాలప్ప అని పెద్ద మనుషులు ఆగులు రెప్పను పిలిపించి ఎట్లా పోవచ్చునైనా చూడు మీరే చెప్పండి, మనం చెప్తే ఎదురవుతుంది అని చెప్పినాము.
ట్రాక్టర్ పని పోయేది ఉండే పైకి తీసుకొని
చెప్తే అది చెప్పి అక్కడ పోయినాడు. నన్ను వస్తే ఇంటికి నువ్వు వచ్చినాక లే కొడక నీ ఆడో వైఎస్ఆర్ లీడర్ లేవరేమలే, వాళ్ళే మా వాళ్ళని నేటి చెప్తేలే అని పైప్ తీసుకున్నాడు, కొట్టాడు.
తోలుకాలే పాప వాళ్ళు వైఎస్ఆర్లో అంటాడు.
అట్లే
ఇది
దొరికింది తీసుకుంటాడు సార్, దొరికింది లావు మంచి ఏడారు సార్,
రాయలు రాయి
కంటిని
కణుతులు కొట్టాడు.
కట్టితోను రాయితోను మీకు మీకు వస్తాడు.
వాడి గెలిచేదేలే కొడక, నిన్ను చంపుతాను కొడక.
ఎట్లా సార్ ఇంత జరుగుతుంది మేము సార్?
టీడీపీ వస్తే టీడీపీలో చంపనీకుంటారు. టీడీపీలో మా
మామేమో వైఎస్ఆర్లో తిరిగాడేమనేది కానీ ఏమో చూసారు సార్ వాళ్ళు.
లేదో సంవత్సరం నాకు నేను పోతాము, ఎసుకుని వస్తాము, ఇంట్లో చూసుకుంటాము. వాళ్ళు ఏంటి పోదాము?
టీడీపీ అయినా ఎవరినైనా అంత సమానంగా చూసుకునేకే కదా సార్ ఇది ఉండేది. పార్టీలు అనేవి ప్రజలందరినీ సక్రమంగా అంతా ఒకేలా చూసుకునేకే సార్ పార్టీలు ఉండేది. ఇవేం సార్ టీడీపీ వైసీపీ అలా అలా ఏం ఉండకూడదు సార్.
పార్టీలకు పోతారా?
ఇవేం పైన గవర్నమెంట్ ఏం పెట్టినారేమో సార్. అంత సక్రమంగా చూసుకోవాలి ప్రజలను. వాళ్ళని చంపు వీళ్ళని చంపని వాళ్ళని చెప్తే రా సార్. ఇవి ఏమున్నారు సార్ జనాలు? చిన్న పిల్లలని చూడకుండా కూడా కొడుతున్నారు సార్.
తిట్లేమో ఏది తిట్లా
అది గేల్చి.
నాదే
నా పేరు హుసేనప్ప సార్.
ఏమవుతుంది రాజేశ్వరి
నా పేరు రాజేశ్వరి,
చెన్నకేశ్వరి
ఎంటుకలు పెరిగి
పిల్లలు కిందేసుకొని దొక్కలాడారు సార్.
అతనే కాదే
వంగి వంగి పట్టారు
కొట్టిన వాళ్ళు మీసాలు కాదే,
జాలవాడి గాదిలింగ సార్.
జాలవాడి మీసే కాదే, అనిల కొడుకు, పెండ్లామ పాపమ్మ.
పెళ్ళం పాపమ్మ వాళ్ళు ఏం అందరూ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు అందరూ నలభై ఇండ్లలో వచ్చారు సార్. మా ఒక్కింటి వాళ్ళు ఏం చేయమంటారు?
వాళ్ళు.